Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తల్లిదండ్రులు లేని యువకుడికి వారంతా అండగా నిలిచారు. చిన్న వయసులోనే కొండంత దుఃఖం చుట్టుముట్టినా చుట్టూ ఉన్న ప్రజలు మానవత్వం చూపారు. పోయిన వారిని తీసుకురాలేకపోయినా ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేయగలమని చాటి చెప్పారు. కాకినాడ జిల్లా పెరుమాళ్లపురం పంచాయతీ లక్ష్మణుడిపేట గ్రామంలో ఈ విషాదం జరిగింది. లవరాజు అనే వ్యక్తికి ఒక చెవి వినపడదు, మాట్లాడలేడు. అయినా తల్లిదండ్రులు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. అయితే ఇటీవల తల్లిదండ్రులు ఇద్దరూ కాలం చేశారు. దీంతో లవరాజు అమ్మమ్మ సంరక్షణలో పెరుగుతున్నాడు. విషయం తెలుసుకున్న యాదవ సంఘం ఆదుకుంది. సంఘం ప్రెసిడెంట్, హ్యాచరీ ఓనర్స్, ఇంకొందరు యువకులు సాయం చేయడానికి ముందుకు వచ్చారు. మేమున్నామంటూ లవరాజుకు ఆర్థిక సాయం అందించారు.
వాళ్ళ అమ్మగారు కూడా మేకలు మేపడానికి చేలోకి వెళ్తే హార్ట్ స్ట్రోక్ వచ్చి కాలం చేయడం జరిగింది. ఆయన అనేది వాళ్ళ అమ్మమ్మ గారు కూడా ముసలిది ఉంది పాపం, ఆవిడ దగ్గరే ఉంటున్నాడు. అతను వికలాంగు, సవులేనివాడు, మాట కూడా రాదు, మోగ. కాబట్టి మా దివ్య మా దివ్య మేడం గారు ఎమ్మెల్యే గారు, గవర్నీలైన ఎమ్మెల్యే గారికి దివ్య మేడం గారు దృష్టిలో పెట్టడం జరిగింది. యనమల రాజేష్ గారు దృష్టిలో పెట్టాం. పెడితే తక్షణమే అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఆ అబ్బాయికి వికలాంగ సర్టిఫికెట్ ఇమ్మని ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారు. నెక్స్ట్ పెన్షన్ వస్తుంది, వికలాంగ పెన్షన్. మేము ఏదో తాత్కాలికంగా యూత్ పేకెట్ సీను, మంగబాబు, మా రాజు వీళ్ళందరూ వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. మిగతా హ్యాచరీ ఓనర్స్, స్కూల్ ఓనర్స్, మిగతా గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో సుమారు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మా వంతు సాయం యూత్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇవ్వడం జరిగింది.